నమస్కారం. మనం CLF కట్-ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. మనం కొన్ని కరెంట్ అసెట్స్ ఎంట్రీ చేసాం. మీరు డ్రాప్ డౌన్ సెలెక్ట్ చేసి చూడవచ్చు. అన్ని రకాల కరెంట్ అసెట్స్ ఎంట్రీ చేద్దాం. ఫిక్స్డ్ అసెట్స్ ముందు ఉన్న ఆరో పైన క్లిక్ చేద్దాం. మీ సిఎల్ఎఫ్లో కంప్యూటర్ దానికి సంబంధించిన బిల్స్ ఉంటే కాస్ట్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. కంప్యూటర్ పైన క్లిక్ చేద్దాం. కంప్యూటర్ కొనటానికి ఎంత అమౌంట్ అయింది ఆ అమౌంట్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. 25,000 రూపాయలు అయ్యింది. గ్రీన్ టిక్ పైన క్లిక్ చేయాలి. చేయగానే యాడ్ అవుతుంది. సేవ్ బటన్ పైన క్లిక్ చేద్దాం. కింద మీరు సేవ్ చేయగానే ఇక్కడ చూడవచ్చు, కింద సమ్మరీ షీట్ మీకు కనిపిస్తుంది. కంప్యూటర్ అమౌంట్ కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడ డిలీట్ బటన్ కూడా ఉంటుంది. ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు మీరు డిలీట్ కూడా చేయవచ్చు. బ్యాక్ వెళ్దాం. ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే ఇక్కడ ఎంట్రీ చేద్దాం. ఫర్నిచర్ ఫిక్చర్స్ ఏదైనా ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. క్లిక్ చేద్దాం. ఎంట్రీ సేమ్ ప్రాసెస్లోనే ఉంటుంది. 20,000 రూపాయలు ఫర్నిచర్ అమౌంట్ వేద్దాం. గ్రీన్ టిక్ పైన క్లిక్ చేద్దాం. సేవ్ చేద్దాం. ఎంట్రీ సేవ్ అయింది. ఈ విధంగా అన్ని రకాల ఫిక్స్డ్ అసెట్స్ ఈ ట్యాబ్లో క్లిక్ చేసి ఎంటర్ చేయాలి. బ్యాక్ వెళ్దాం. దీని తర్వాత మనం ఈక్విటీ ఎంట్రీ చేద్దాం.